Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దామండి. సో ఏవైతే మనం ప్రతిరోజు online వీడియోతో పాటుగా మీకు ఫ్రీగా pdf అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఆ pdfను కూడా మీరు ఒకసారి యూజ్ చేసుకోండి. సో దీంట్లో ఫస్ట్ వన్ మనం చూసినట్లయితే ఎల్ఐసి కొత్త చైర్మన్గా సిద్ధార్థ మహంతి అని చెప్పేసి మనకి ఈరోజు ప్రధానంగా కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. సో ఎల్ఐసి చైర్మన్గా ఇప్పటిదాకా ప్రజెంట్ మనకి ఎంఆర్ కుమార్ అనే వ్యక్తి ఉన్నారండి. సో అతను రిటైర్మెంట్ అవడం వల్ల తాత్కాలిక చైర్మన్గా ఈ యొక్క మహంతిని ఎన్నుకోవడం జరిగిందండి. సో ఇప్పుడు తాత్కాలికం కాస్త పర్మనెంట్ చేయడం జరిగింది. సో అందువల్ల ఇది వార్తల్లో రావడం జరిగిందండి. LIC life insurance corporation of India అని చెప్పేసి అంటాము. ఇది ఒక ఏదైతే మనకి జీవిత బీమా రంగ సంస్థ అండి. It is a statutory body, ఇది చట్టబద్ధమైన సంస్థ అండి. సో దీనికి సంబంధించి ఈ యొక్క సిద్ధార్థ మహంతిని ప్రభుత్వం నియమించింది. ఈయన ప్రస్తుతం ఎల్ఐసి ఎండి తాత్కాలిక చైర్మన్గా ఉన్నారు. ఏదైతే మనకి 62 ఇయర్స్ వచ్చే విధంగా, అదేవిధంగా 2025 జూన్ 7 వరకు ఇతను పదవిలో కొనసాగుతారండి. సో అతనికి 62 సంవత్సరాలు లేదా 2025 జూన్ 7 వరకు ఇతను పదవిలో కొనసాగుతారు అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఎల్ఐసి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అని చెప్పేసి అంటామండి. సో దీన్ని 1956 సెప్టెంబర్ 1న సో మనకి ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. 1956 సెప్టెంబర్ 1. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే మనకి ముంబై, మహారాష్ట్ర అండి. It is a governmental organisation, it is a statutory body అని కూడా చెప్పాము. దీంట్లో గవర్నమెంట్ యొక్క స్టేక్ ఎంత అంటే 96.5% అండి. సో గుర్తుంచుకోవాలి, మన రీసెంట్గా ఎల్ఐసి అనేది ఐపీఓకి రావడం జరిగింది. సో కొంతమంది దాంట్లో కొంతమంది ఇన్వెస్ట్మెంట్ కూడా చేయడం జరిగిందండి. సో మొత్తము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క స్టేక్ ఎంత దీంట్లో అంటే 96.5% అట్ ప్రజెంట్గా ఉంది. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించండి, ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ అండి. మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద ఈ యొక్క ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. సో మొత్తం 8 జోనల్ ఆఫీసెస్ ఉన్నాయండి. సో మొత్తం జోనల్ ఆఫీసెస్ ఉన్నాయి, 8 జోనల్ ఆఫీసెస్ ఉన్నాయి. అవి మనం చూసినట్లయితే చెన్నై అని చెప్పేసి, సో మనకి చెన్నై అని చెప్పేసి, అదేవిధంగా ఢిల్లీ అని చెప్పేసి, ముంబై కానివ్వండి, హైదరాబాదు, కాన్పూర్ అంటే ఉత్తరప్రదేశ్ కానివ్వండి, సో అదేవిధంగా కోల్కతా అంటే వెస్ట్ బెంగాల్ కానివ్వండి, భోపాల్ మధ్యప్రదేశ్, పాట్నా. సో మొత్తం 8 జోనల్ ఆఫీసెస్ కూడా ఎల్ఐసికి ఉండటం జరిగిందండి. సో అదేవిధంగా దీనికి సంబంధించి మొత్తం అసెట్స్ అండి, ఎల్ఐసికి మొన్న ఆస్తులు మొత్తం సో అసెట్స్ ఎంత అంటే $41 ట్రిలియన్ అండి. సో ఎప్పటికీ యొక్క $41 ట్రిలియన్ అంటే 2022 మే నాటికి వీటి యొక్క మొత్తం ఆస్తులు 41 ట్రిలియన్స్గా ఉంది. అదేవిధంగా ఎల్ఐసి అంటే మనకి ఐడిబిఐ బ్యాంక్ అండి, ఏదైతే మనకి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ అంటామో సో అది కూడా దీని యొక్క సబ్సిడీగా ఉందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో రీసెంట్గా మనకి సిద్ధార్థ మహాంతి అనే వ్యక్తి వచ్చారు. ఎవరి ప్లేస్లో వచ్చారు? ఎంఆర్ కుమార్ అనే ప్లేస్లో రావడం జరిగింది. So LIC it is a statutory body గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆంధ్ర బౌద్ధ శిల్పాలకు అంతర్జాతీయ గుర్తింపు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి అసలు బౌద్ధ మతం, సో మనకు బౌద్ధ మతం అంటేనే అమరావతి, అమరావతి అంటేనే బౌద్ధ మతం. అమరావతినే మనము ఏదైతే మనకి వజ్రాల దెబ్బ, ధాన్య నగరం, ఆంధ్ర కటకాగారం అని చెప్పేసి చరిత్రలో పిలిచేవారండి. సో మీ అందరికీ తెలిసిందే అమరావతి దగ్గర ఈ యొక్క బౌద్ధుడి యొక్క మ్యూజియం కూడా ఒకటి ఉంటుందండి. సో ఆ మ్యూజియం నుంచి సో ఏవైతే మనకి బుద్ధుడికి సంబంధించిన కొన్ని శిల్పాలు ఉంటాయో అవి ఏదైతే అమెరికాలో, సో అదేవిధంగా సౌత్ కొరియాలో జరిగేటువంటి ఒక ఫెయిర్కి ఇక్కడ నుంచి మనకి తీసుకెళ్తున్నారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా కరెంట్ ఈవెంట్లో రావడం జరిగింది. సో అవంటే చూద్దాము. జూలైలో అమెరికాలో ప్రదర్శన, సో ఆ తర్వాత దక్షిణ కొరియాలో ప్రదర్శన. క్రీస్తు పూర్వం 2 ఏళ్ల నుంచి క్రీస్తు శకం 4 ఏళ్ల మధ్యకాలంలో నాటి శిల్పాలు కొలువు అని చెప్పేసి చెప్తున్నారండి. సో మన రాష్ట్రం నుంచి మొత్తం 6 శిల్పాలను యొక్క ఫెయిర్స్కి తీసుకుపోతున్నారండి. సో అక్కడ ఒక మ్యూజియం లాగా పెడతా, ఏదైతే మనకి చిన్న ఫెయిర్ లాగా పెడుతున్నారండి. అట్లా మన రాష్ట్రం నుంచి 6 శిల్పాలు తీసుకెళ్తున్నారు. 6 శిల్పాల్లో కూడా సో మొత్తం 5 శిల్పాలు వచ్చేసరికి అమరావతికి సంబంధించినట్టు మ్యూజియం నుంచి, ఇంకోటి వచ్చేసరికి గుంటూరు జిల్లా నుంచి తీసుకెళ్తున్నారండి. సో దీంట్లో మనం చూసినట్లయితే ఏదైతే మనకి న్యూయార్క్లోని Metropolitan Museum of Art Tea and Respect the Revolution అనే పేరుతో అంతర్జాతీయ ప్రదర్శన నిర్వహిస్తుంది. ఇందులో భాగంగానే భారతదేశంలో బౌద్ధానికి పూర్వం నాటి సంస్కృతిని చాటే శిల్పాలు, బౌద్ధము, తొలనాలలో అలంకరణ కళలు, చిత్రాలను ప్రపంచానికి పరిచయం చేయనున్నది. సో ఏదైతే మన భారతదేశం నుంచి కూడా దీనికి సంబంధించి బౌద్ధానికి సంబంధించి చరిత్ర, సంస్కృతి వీటిని చాటే విధంగా వీటికి సంబంధించి కొన్ని శిల్పాలను తీసుకెళ్తున్నారు. ఆ శిల్పాల్లో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక 6 శిల్పాలు ఎంపిక చేశారండి. ఈ క్రమంలో మన దేశం నుంచి సున్నప్రాయి, బంగారము, వెండి, కాంస్యము, సో ఇలాంటి ఐటెంతో పాటుగా 140 రకాల శిల్పాలను అంతర్జాతీయ స్థాయిలో ప్రదర్శించనున్నారు. అంటే ఇవి మన భారతదేశం యొక్క సంస్కృతి, సాంప్రదాయాలను, కళలను ఉట్టిపడే విధంగా అమెరికాలో జరిగేటువంటి యొక్క ఫెయిర్కి కానివ్వండి, సౌత్ కొరియాలో జరిగే ఫెయిర్కి కానివ్వండి, అక్కడ డిస్ప్లే చేయడానికి ఇవి వెళ్తున్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో అమెరికా తర్వాత ముగిసిన తర్వాత దక్షిణ కొరియాలో నేషనల్ మ్యూజియం ఆఫ్ కొరియాలో డిసెంబర్ 22 నుంచి సో మనకి 2024 ఏప్రిల్ 14 వరకు శిల్పాలను ప్రదర్శిస్తారు. సో అక్కడ ఒక ఫెయిర్ ఒకటి ఉందండి. సో ఓవరాల్గా ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది అమెరికా ఒకటి, సౌత్ కొరియా ఒకటి. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్ని తీసుకెళ్తున్నారు అంటే 6 అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. అది కూడా బౌద్ధ మతానికి సంబంధించిన శిల్పాలండి. సో ఇది మీరు చూసినట్లయితే బౌద్ధ మతానికి సంబంధించిన శిల్పాలు మన ఆంధ్రప్రదేశ్ నుంచి 6 శిల్పాలు ఎంపిక చేయడం జరిగింది. సో అందువల్ల వార్తల్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉత్పాదక ఆవిష్కరణలో ఏపీ చాలా వెనకబడింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్ ఉంటుందో, సో మనకి ఏదైతే యుఎన్ఐడిపి అండి, సారీ యుఎన్ఐడిపి అంటే ఐక్యరాజ్య సమితి పారిశ్రామిక అభివృద్ధి సంస్థ, కేంద్ర శాస్త్ర సాంకేతిక సంస్థ, వీళ్ళిద్దరి సహకారంతో నేను ఒక రిపోర్ట్ అనేది బయటికి రావడం జరిగిందండి. ఆ రిపోర్ట్లో సో ఏదైతే మనకి ఉత్పాదకత ఆవిష్కరణలకు అంటే ఉత్పాదకత అంటే ఏదైతే పెట్టుబడులు ఎలా ఉన్నాయి, సామర్థ్యం ఎలా ఉంది, సో విధాన అవరోధాలు ఏంటి, ఆవిష్కరణల స్వభావం ఎలా ఉందని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీల్లో వీళ్ళు ముదింపు చేస్తూ ఉంటారు. సో అదేవిధంగా ఆర్థిక అవరోధాలు ఎలా ఉన్నాయి, లింకేజ్ నాలెడ్జ్ ఫ్లో ఎలా ఉంది, పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్ ఆ రాష్ట్రానికి ఎలా వస్తున్నాయి, సో ఇవన్నీ పారామీటర్ని బేస్ చేసుకొని ఉత్పాదకత ఆవిష్కరణలు అనే ఒక రిపోర్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. ఎవరు రిలీజ్ చేశారు? సో కేంద్ర సాంకేతిక శాఖ, ఐక్యరాజ్య సమితి పారిశ్రామిక వృద్ధి సంస్థ సంయుక్తంగా ఈ సర్వేని నిర్వహించారు. దీంట్లో చూసినట్లయితే ఏపీ విషయం తీసుకుందాం. పెట్టుబడుల్లో ఏపీ ర్యాంక్ అనేది 19వ స్థానంలో ఉంది, ఆవిష్కరణలు సామర్థ్యంలో 21 స్థానంలో ఉంది, లింకేజ్ నాలెడ్జీలో 20వ స్థానంలో ఉంది. సో అదేవిధంగా సామర్థ్యాల అవరోధాల లేమిలో సో మనకి 22వ స్థానంలో ఉంది, ఆర్థిక అవరోధాల లేమిలో 14వ స్థానంలో ఉంది, విధాన అవరోధాలలో 24వ స్థానం ఉంది, మార్కెట్ విలువ అవరోధాల లేమిలో 21వ స్థానంలో ఉంది, ఆవిష్కరణల స్వభావాలలో 26వ స్థానంలో ఉంది. సో మనకి ఆవిష్కరణల ఉద్దేశాలు ఫలితాలలో మనకి 24వ ర్యాంకుకు రాష్ట్రం దక్కింది అని చెప్తున్నారు. ఓవరాల్గా సో ఏదైతే ఇది ఉంటుందో, ఏవైతే ఈ యొక్క ఒక్కొక్క అంశం గురించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ ర్యాంక్ ఎంత అని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా చూస్తుంటే ఇలా ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ కర్ణాటక ఉందండి. సో ఫస్ట్ కర్ణాటక రాష్ట్రం అనేది ఉంది. సో ఇవన్నీ బేసిక్ చేసుకుంటే ఫస్ట్ కర్ణాటక అండి. సో మనకి కర్ణాటక అనే రాష్ట్రం మొట్టమొదటిలో ఉందండి. సో అదేవిధంగా మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ అనేవి బాగా గుర్తుంచుకోండి. ఎక్కువ ఇలా అడిగినప్పుడు మనం పర్టికులర్గా మన స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి ఏదైతే ఇది ఉంటుందో ఈ యొక్క ఆవిష్కరణల సామర్థ్యంలో 21 అని చెప్పేసి, పెట్టుబడుల్లో 19 అని చెప్పేసి, సో ఇవన్నీ గుర్తుంచుకోండి. ఒక బిట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. జస్ట్ సింపుల్గా ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ ర్యాంక్ అంతా వీటిలో అని చెప్పేసి అడుగుతారు. ఫస్ట్ ఏ స్టేట్ ఉంది ఈ యొక్క ఉత్పాదకత ఆవిష్కరణలో అంటే that is Karnataka అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి ఇస్రో విశ్రాంత శాస్త్రవేత్త డివి రాజు కన్నుమూత అని చెప్పేసి వచ్చింది, దండు విశ్వేశ్వరరాజు అని చెప్పేసి. సో పూర్తిగా చెప్పాలి అంటే మనము దండు విశ్వేశ్వర రాజు అని చెప్పేసి అంటామండి. సో ఈయన తొలితరం సంబంధించినటువంటి ఇస్రో శాస్త్రవేత్త అండి. సో మనకి ఆర్యభట్ట ప్రయోగం అనేది 1975లో జరిగిందండి. సో ఈ 1970లో జరిగిన ఆర్యభట్ట ప్రయోగంలో ఇతను కూడా పాల్పంచుకున్నాడని చెప్పేసి, ఇతను కృషి కూడా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇతను రీసెంట్గా అంటే నిన్న హైదరాబాద్ తెలంగాణలో చనిపోవడం జరిగిందండి గుండెపోటుతో, అందువల్ల వార్తల్లోకి వచ్చాడు. సో దండు విశ్వేశ్వరరాజు ఇటీవల చనిపోయారు కదా, అతను ఏ రంగానికి సంబంధించిన వ్యక్తిని ఎగ్జామ్లో అడగొచ్చు, that is science and technology అంటే శాస్త్ర సాంకేతిక రంగాలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇతను యొక్క ఇస్రోలో సైంటిస్ట్గా పనిచేయడం జరిగింది. సో ఎప్పుడు ఈ యొక్క ఆర్యభట్ట ప్రయోగంలో కూడా ఇతను పాలు పంచుకోవడం జరిగింది. ఆర్యభట్ట ప్రయోగం మొట్టమొదటి ఉపగ్రహం ఆర్యభట్ట అనండి మంది. సో అది ఎప్పుడు అంటే 1975 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి Ajay warrior 2023 and Indo UK joint military exercise. So మనకి అజయ్ వారియర్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి ఒక ఇది మిలిటరీ ఎక్సర్సైజ్ అండి. సో జనరల్గా ఇలాంటివి ఎప్పుడైనా ఒక ఎక్సర్సైజ్ జరిగితే ఎన్నో ఎడిషన్, ఎక్కడ జరిగింది, సో అది ఎలాంటి ఆర్మీ ఎక్సర్సైజ్ అని చెప్పేసి మనం చదువుకోవాలని చెప్పేసి ప్రతిసారి చెప్తూనే ఉంటాము. సో దీనికి సంబంధించి ఎగ్జామ్లో ఎలా అడగడానికి పాసిబిలిటీ ఉంటే ఒకసారి ఇక్కడ చూద్దామండి. దీనికి సంబంధించి ఇది 7th edition అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి వచ్చేసరికి 7th edition. For starting మాత్రం ఇది 2013 నుంచి అండి. సో మనకి 2013 నుంచి ఈ యొక్క అజయ్ వారియర్ అనే ఎక్సర్సైజ్ జరుగుతుంది. సో ఇది 17th edition. So ఇది 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుందండి. 2 ఇయర్స్కి ఒకసారి, సో వన్స్ ఒకసారి మాత్రమే జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే it is a army exercise అండి, అంటే military exercise, it is a army exercise. So అదేవిధంగా దీనికి సంబంధించి 2023లో ఎక్కడ జరగబోతుందంటే యూకేలో జరగబోతుందండి. సో మనకి యూకేలో జరగబోతుంది. పర్టికులర్గా యూకేలో ఎక్కడ అంటే ఎట్, సో మనము ఏదైతే మనము సైలాస్ బర్రీ అని చెప్పేసి సో ఒక ప్లెయిన్, ఒక మైదానం అండి అది. సో మనకి ఏదైతే మనము సైలాస్ బర్రీ అని చెప్పేసి యూకేలో జరగబోతుంది, ఈ ప్రాంతంలో జరగబోతుంది. సో అదేవిధంగా మనకి 2021లో ఈ సదస్సు ఎక్కడ జరిగింది అంటే మనకి 2021 అండి. సో ఎక్కడ జరిగింది అంటే మనకి ఉత్తరాఖండ్లో జరిగిందండి. సో మనకి ఉత్తరాఖండ్లో ఎడిషన్ అనేది జరగడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ యొక్క 2023 ఎడిషన్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరగబోతుందంటే సో మనము దీన్ని బాగా గుర్తుంచుకోవాలండి. దీనికి సంబంధించి ఏదైతే ఈ యొక్క ఎడిషన్ అండి, సో మనకి ఏప్రిల్ సో మనకి ఏప్రిల్ 27 నుంచి, సో ఏప్రిల్ 27 టు మనకి సో మే దాకా అండి. సో మనకి మే 11 ఈ మధ్యకాలంలో సో ఇది జరుగుతూ ఉంటుందండి. సో ఏప్రిల్ 27 నుంచి మే 11 వరకు, సో దగ్గర దగ్గరగా 15 రోజుల దాకా ఈ యొక్క ఆర్మీ ఎక్సర్సైజ్ జరుగుతుంది. మన భారతదేశం నుంచి దీనికి సంబంధించి ఏదైతే బీహార్ రెజిమెంట్ ఉంటుందో ఈ బీహార్ రెజిమెంట్ అనేది అక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా C-17 అనే ఒక ఎయిర్ క్రాఫ్ట్స్ కానివ్వండి, యుద్ధ విమానాలు కానివ్వండి, ఇవి కూడా అక్కడ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. సో ఇంత కాన్సెప్ట్ మనకి తెలిసి ఉండాలండి. సో జనరల్గా అజయ్ వారియర్ ఎప్పుడు స్టార్ట్ అయింది? 2013లో స్టార్ట్ అయింది. 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. 2021లో ఎక్కడ జరిగింది? ఉత్తరాఖండ్లో జరిగింది. సో ఈ సంవత్సరం 2023 ఎక్కడ జరగబోతుంది? యూకేలో పర్టికులర్ ఎక్కడ జరగబోతుంది అంటే సైలస్ బర్రీ అని చెప్పేసి ఆ ప్రాంతంలో జరగబోతుంది. ఇది ఎన్నవ ఎడిషను? సో 7వ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. It is a army exercise. So ఈ ఆర్మీ ఎక్సర్సైజ్ కాబట్టి మన భారతదేశం నుంచి ఏ రెజిమెంట్ పాల్గొందంటే బీహార్ రెజిమెంట్ పాల్గొబోతుంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఎటువంటి విమానాలు అక్కడ పార్టిసిపేట్ చేసినాయని చెప్పేసి చాలా తక్కువగా అడుగుతూ ఉంటారు, బట్ ఎందుకైనా మంచిది గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి మన యుద్ధ విమానాలు కొన్ని C-17 ఒక ఎయిర్ క్రాఫ్ట్ని అక్కడ తీసుకెళ్ళడం జరుగుతుందండి. సో ఇవన్నీ మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. అజయ్ వారియర్. ఇంకా యూకేతో మనము ఏదైతే మనకి ఇంద్రధనస్సు అని చెప్పేసి ఒక నేవీ ఎక్సర్సైజ్ ఒకటి జరుగుతుందండి. ఇంద్రధనస్సు అని చెప్పేసి సో ఒకటి జరుగుతూ ఉంటుంది, ఒక ఎయిర్ ఎక్సర్సైజ్ అండి. ఇంద్రధనస్సు అనేది సో ఒకటి జరుగుతూ ఉంటుంది. సో ఇంద్రధనుస్సు అండి. సో మనకి ఇంద్రధనుస్సు అనేది ఎయిర్ ఎక్సర్సైజ్ అండి. సో మనకి ఇంద్రధనస్సు అని చెప్పేసి ఒక ఎయిర్ ఎక్సర్సైజ్ ఇది ఒకటి జరుగుతుంది. అదేవిధంగా కొంకన్ అని చెప్పేసి మనము కొంకన్ అని ఒక ఎక్సర్సైజ్ అండి. ఇది ఏ ఎక్సర్సైజ్ అంటే నావీ ఎక్సర్సైజ్ అండి. సో మనకి నావీ ఎక్సర్సైజ్. సో కొంకన్ అనే నావీ ఎక్సర్సైజ్ కానివ్వండి, ఇంద్రధనుసు అనే ఎయిర్ ఎక్సర్సైజ్ కానివ్వండి, ఈ రెండు కూడా మనం యూకేతోనే చేస్తామండి. సో బాగా గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే 3-day heritage festival at the Saligao from April 28. So మనకి హెరిటేజ్ ఫెస్టివల్ అని చెప్పేసి ఏ స్టేట్లో బాగా ఫేమస్ అని ఎగ్జామ్లు అడుగుతారు. సో మనకి ఈ యొక్క ఏదైతే మనకి గోవాలో జరుగుతుందండి, ఇది గోవాలో జరుగుతుంది. గోవా కల్చరల్ మినిస్ట్రీ అనేవాళ్ళు ఈ యొక్క హెరిటేజ్ ఫెస్టివల్ అని చెప్పేసి ప్రతి ఇయర్ కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో ఎందుకు కల్చరల్ అక్కడ సంబంధించి టూరిజంని ప్రమోట్ చేయడం కోసము ఈ యొక్క ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది. సింపుల్ ఎగ్జామ్లో కూడా ఈ యొక్క హెరిటేజ్ ఫెస్టివల్ 2023 ఎక్కడ జరిగిందని అడుగుతారు. సో మీరు గోవా అని గుర్తుంచుకోండి. సో ఇంకా గోవాలో ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ అని ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినవి మనం చూసినట్లయితే గోవాకి సంబంధించి మనం ఏదైతే షిగ్మో మేళా అని చెప్పేసి, సో మనకి షిగ్మో మేళా, సో మనకి మేళా కానివ్వండి, మాండో, సో మనకి మాండో ఫెస్టివల్ అని చెప్పేసి, సో అదేవిధంగా సన్బర్న్, సో మనకి సన్బర్న్ ఫెస్టివల్ అని చెప్పేసి, సో ఇవన్నీ కూడా మనకి గోవాలో జరుగుతున్నాయండి. ఇవి ఎప్పుడు ప్రతిసారి ఎగ్జామ్లో రిపీట్ అవుతూ ఉంటాయి. ఒకటి షిగ్మో మేళా కానివ్వండి, మాండో ఫెస్టివల్ కానివ్వండి, సన్బర్న్ ఫెస్టివల్ కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు హెరిటేజ్ ఫెస్టివల్ కానివ్వండి, ఈ నాలుగు కూడా గోవాలో వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా గోవా అనగానే సీ క్యాథడ్రల్ చర్చ్ అని చెప్పేసి బాగా ఫేమస్ అండి. చాలా ఎగ్జామ్లో కూడా సీ క్యాథడ్రల్ చర్చ్ ఎక్కడుందని అడుగుతారు, గోవా అని చెప్పేసి గుర్తుంచుకోండి, Goa. Right. So next current affair చూద్దాము. సో మనకి మార్ఘేరిటా ఢిల్లీ వల్లే సో అనేది వార్తలో రావడం జరిగిందండి. ఈమె వడాఫోన్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, వడాఫోన్ అండి. సో మనము నెట్వర్కింగ్ సంస్థ ఉంటుంది కదా వడాఫోన్. సో మనకి ఎయిర్టెల్ ఎలా, అలా జియో ఎలా, అటానే వడాఫోన్లో ఏది మెర్జ్ అయింది అంటే ఐడియా ఫోన్ మెర్జ్ అయింది, ఐడియా నెట్వర్క్ అనేది మెర్జ్ అవ్వడం జరిగింది. సో మనకి దీనికి సంబంధించి Vodafone appoints the Margherita Della Valle as the permanent CEO, అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వడాఫోన్ కంపెనీకి ఒక ఆమె వచ్చింది, ఆమె పేరు డెల్లా వెల్లా. సో ఇది వడాఫోన్ అనగానే మీ అందరికి ఐడియానే ఉంటుందండి. ఇది యూకే కంట్రీకి సంబంధించింది. ఐడియా నెట్వర్క్ అనేది దీంట్లో మెర్జ్ అయిందండి ఇప్పుడు, అందుకనే వడా ఐడియా అని చెప్పేసి వస్తుందండి. సో దీనికి సంబంధించి పర్మనెంట్ సీఈఓగా ఒక ఆమె వచ్చారు, డెల్లా వెల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా ఎయిర్టెల్ ఒకటి ఉందండి. ఎయిర్టెల్కి సంబంధించి చూస్తే మనము సునీల్ మిట్టల్ అని చెప్పేసి మీకు ఐడియానే ఉంటుంది. సునీల్ మిట్టల్ ప్రజెంట్ ఎయిర్టెల్కి చైర్మన్గా ఉన్నారండి. అదేవిధంగా ఎయిర్టెల్కి ఎండి అండ్ సీఈఓగా మనకి గోపాల్ విట్టల్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు. సో మనకి ఎయిర్టెల్, సో ఎయిర్టెల్ తీసుకున్నట్టయితే సునీల్ మిట్టల్ ఈయన చైర్మన్ అండి, ఈయన చైర్మన్గా ఉన్నారు. సో మనకి గోపాల్ విట్టల్ ఎండి అండ్ సీఈఓగా ఉన్నారు. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే ఢిల్లీ అండి. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే ఢిల్లీ, ఎయిర్టెల్. సో అదేవిధంగా జియో అయితే మాత్రం ఆకాష్ అంబానీ అని గుర్తుంచుకోండి అండి, అనిల్ అంబానీ కాదు, ఆకాష్ అంబానీ. ఎందుకంటే ఆయన బిజినెస్ని ఆయన పెద్ద కొడుకు ఎవరైతే ఆకాష్ అంబానీ ఉంటారో అతనికి అప్పచెప్పడం జరిగింది. రిటైల్ సెక్టర్ అయితే మాత్రం ఆమె కూతురికి అప్పచెప్పడం జరిగిందండి, నీతు అంబానీకి అప్పచెప్పడం జరిగింది. సో ఇలా అప్పచెప్పాడు. సో జియోకి సంబంధించి ఆకాష్ అంబానీ అనే వ్యక్తి చైర్మన్గా ఉన్నారండి. సో మనకి చైర్మన్గా ఉన్నారు. సో ఎండీగా ఎవరున్నారంటే మనకు సందీప్ దాస్ అనే వ్యక్తి ఉండటం జరిగింది. ఈ యొక్క జియో హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే ముంబై అని చెప్పేసి గుర్తుంచుకోండి, ముంబై. అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ అండి, ఇది గవర్నమెంట్ సంబంధించింది, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ బిఎస్ఎన్ఎల్. సో భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ అంటాము. దీనికి సంబంధించి మనకి ప్రవీణ్ కుమార్ పర్వాస్ అని చెప్పేసి, ఈయన ప్రజెంట్ మనకి చైర్మన్ అండ్ సీఈఓగా ఉండటం జరిగిందండి. దీనికి సంబంధించి బిఎస్ఎన్ఎల్ హెడ్గా ఎవరున్నారంటే సో మనకి ఎండి అండ్ చైర్మన్గా సో మనకి ప్రవీణ్ కుమార్ పర్వాస్ అనే వ్యక్తి ఉండటం జరిగింది. సో ఐడియా ఫోన్ అనేది వడాఫోన్లో మెర్జ్ అవడం జరిగింది. వడాఫోన్ యూకే కంట్రీకి సంబంధించింది. డెల్లా బెల్లా ప్రజెంట్ సీఈఓగా రావడం జరిగింది. రైట్. అదేవిధంగా ఎక్కువగా ఏ నెట్వర్క్ యూజర్లు మన భారతదేశంలో ఎక్కువగా ఉన్నారంటే జియో అండి. ఫస్ట్ జియో, తర్వాత ఎయిర్టెల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఈ యొక్క పబ్లిక్ సెక్టార్లో ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి సెంట్రల్ ఏదైతే మనకి ఎంటర్ప్రైజెస్ ఉంటాయో వాటిలో ఎక్కువగా నష్టాలున్న కంపెనీ ఏంటంటే బిఎస్ఎన్ఎల్ అండి. ఎక్కువగా బిఎస్ఎన్ఎల్కి లాసెస్ ఎక్కువగా వచ్చాయి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి national medical devices policy approved by union cabinet. మనకి నేషనల్ మెడికల్ డివైసెస్ అని చెప్పేసి ఒక పాలసీని క్యాబినెట్ అప్రూవ్ చేసిందండి. ఏంటి యొక్క నేషనల్ మెడికల్ డివైసెస్ అంటే జనరల్గా మన ఎంఆర్ఐ స్కాన్ కానివ్వండి, సో ఇలాంటివి కొన్ని వైద్యానికి సంబంధించిన పరికరాలు ఉంటాయో ఆ పరికరాలు మనం ఎక్కువగా విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ ఉన్నామండి. సో వాటిని తగ్గించి మేక్ ఇన్ ఇండియా భాగంలో మనమే తయారు చేసి మనమే ఎక్స్పోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క మెడికల్ డివైసెస్ని మనము ఈ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క క్యాబినెట్ అనేది నేను ఆమోద ముద్ర వేయటం జరిగిందండి. సో ఏంటి అంటే సో రాబోయే రోజుల్లో సో మనకి ఏదైతే విదేశాల నుంచి దగ్గర దగ్గరగా మనం వీటిని ఇంపోర్ట్ చేసుకుంటున్నామో వాటిని 30% తగ్గించాలి సో రాబోయే 2-3 సంవత్సరాల్లో అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుందండి. సో దాంతోపాటుగా ఏదైతే దీనికి సంబంధించి మనము ఏదైతే ఎన్ఎండి అంటే national medical devices sector is a, దీన్ని ఎవరు కంట్రోల్ చేస్తారు, ఎవరి కింద పనిచేస్తున్నారు అంటే డ్రగ్స్ అండ్ కాస్మోటిక్స్ యాక్ట్ 1940 ద్వారా సో దీన్ని కంట్రోల్ చేస్తూ ఉంటారండి. So drugs and cosmetics act 1940, so 1940. So దీన్ని ఎవరు రెగ్యులేట్ చేస్తారు? ఈ యొక్క ఎన్ఎండిఎస్ అంటే నేషనల్ మెడికల్ డివైసెస్ని డ్రగ్ అండ్ కాస్మోటిక్స్ యాక్ట్ 1940 ద్వారా కంట్రోల్ చేస్తూ ఉంటారు. సో అదేవిధంగా దీనికి మార్కెట్ షేర్ మెడికల్ డివైసెస్లో 1.5% ఉందండి. గ్లోబల్గా మన షేర్ వచ్చేసి ఈ మెడికల్ డివైసెస్ 1.5%. సో బిలియన్లో చెప్పాలంటే 11 బిలియన్స్గా ఉందండి. సో ఎప్పటికీ 2020లో దాన్ని నెక్స్ట్ 25 ఇయర్స్లో సో 10 to 12% చేయాలని చెప్పేసి $15 బిలియన్ చేయాలని. ఇప్పుడు ఎంత ఉంది? 11 బిలియన్ ఉందండి. సో నెక్స్ట్ 25 ఇయర్స్లో దాన్ని 50 బిలియన్గా చేయాలి, అంటే 2030 కల్లా $50 బిలియన్ మార్కెట్ని దాన్ని సృష్టించాలని 10 to 12% increase చేయాలని చూస్తున్నారు. ప్రజెంట్ 11 బిలియన్గా ఉంది అనే పాయింట్ గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి ఏదైతే మనకు నేషనల్ మెడికల్ డివైసెస్ పాక్స్ అని చెప్పేసి అంటే ఏదైతే మనకి తక్కువ ఖర్చుతో టెక్నాలజీని ఉపయోగించుకొని ఈ డివైసెస్ని మన భారతదేశంలోనే తయారు చేయాలి, ఇది మెయిన్ ఉద్దేశం అండి. సో వేరే దేశం మీద ఆధారపడకుండా మనం ఇక్కడే తయారు చేయాలనే భాగంతో మనకి మెడికల్ డివైసెస్ పార్క్స్ అని చెప్పేసి ఈ ఏవైతే మనకి మెడికల్కి సంబంధించి అంటే మనము సర్జికల్స్ అని చెప్పేసి అంటామండి. సో మనం చూస్తే ఏదైతే ఎంఆర్ఐ స్కాన్ కానివ్వండి, సిటీ స్కాన్కి సంబంధించి ఎక్విప్మెంట్స్ కానివ్వండి, ఏదైతే మనకి ఈ యొక్క మెడికల్ సర్జికల్స్ అంటారండి, ఇవన్నీ చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇవన్నీ మన దగ్గరే తయారు చేయాలనే ఉద్దేశంతో సో రీసెంట్గా మనకి ఏదైతే మెడికల్ పార్క్స్ అని చెప్పేసి, సో మెడికల్ పార్క్స్ అని చెప్పేసి ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, హిమాచల్ ప్రదేశ్లో, తమిళనాడులో, సో ఈ 4 ఏరియాస్లో మనకి మెడికల్ పార్క్స్ అని చెప్పేసి ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. సో వీటిలో భాగంగానే ఈ యొక్క మెడికల్ డివైసెస్ భాగంలోనే వీటిని ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లోనే వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. సో గుర్తుంచుకోవాలి. సో భారతదేశంలో మెడికల్ పార్క్స్ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయంటే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, తమిళనాడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎందుకంటే to promote the medical, so medical డివైసెస్ని అని చెప్పేసి గుర్తుంచుకోండి. It is also known as medical surgicals అని కూడా అంటారండి. సర్జికల్స్ అంటే ప్లాస్టిక్ ఐటమ్స్ అండి. సో ఒకసారి యూజ్ చేసి మనము వాటిని పడేస్తామండి, డిస్పోజ్ చేస్తూ ఉంటాము. సో అలాంటి ఐటమ్స్ని మన ఇండియాలోనే తయారు చేయాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరిగింది. సో ఇది ఏ యాక్ట్ కింద పనిచేస్తుందంటే drugs and cosmetics act 1940. జనరల్గా 2017లో దీనికి అమెండ్మెంట్ జరిగిందండి. సో మళ్ళీ ఈ యొక్క కొత్తగా ఇంకొకసారి అమెండ్మెంట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి క్యాబినెట్ అప్రూవ్ చేయడం జరిగింది, అందువల్ల వార్తలో రావడం జరిగింది. సో ఈ 4 ప్లేసెస్ బాగా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. So right, so question of the day చూద్దామండి. సో ఏ దేశం తన తొలి భూ పరిశీలన ఉపగ్రహం తైఫా వరుణ్ ఇటీవల ప్రయోగించింది అని అడుగుతున్నారండి. సరైన సమాధానం సో మనం ఏదైతే pdf provide చేస్తామో దాంట్లో ఉంటుందండి. నిన్నకు సంబంధించి కూడా, నిన్న క్వశ్చన్కి సంబంధించింది ఏదైతే మనము క్వశ్చన్ ఆఫ్ the day అని పెట్టామో దానికి సంబంధించి కూడా మనం పీడిఎఫ్లో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఎవరైనా ఉంటే ఆ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మీకు ఆన్సర్ అనేది ఫైండ్ అవుట్ అవుతుంటుంది. సో దీంట్లో దీనికి సంబంధించి కూడా దీని ఆన్సర్ రేపు పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So thank you, all the best for your upcoming exams. Thank you.